Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13 జనవరి 2025వ సంవత్సరం. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే అయితే స్టాక్ అయితే ఇంచుమించుగా పెరిగింది. ఈ పండగ వల్ల అయితే చాలా మంది అయితే కాయలు పీకారు. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి 75,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 75,000 బాక్స్ అనంతపురం స్టాక్. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు. ₹350 Nashik top rate.